Hi friends, good morning, happy Saturday, happy weekend, have a nice day. ఇవాళ నా స్ట్రాంగ్ కాఫీ సేవనం తర్వాత ఓ మంచి విషయాన్ని కాఫీ కబుర్లలోకి షేర్ చేయడానికి వచ్చేసింది మీ అభిమాన హిమబాల. వింటూనే ఉండండి హిమబాల కాఫీ కబుర్లు. ఇక్కడ హ్యాపీనెస్కి నో ఎండ్. మరి ఇవాళ విషయం ఏంటంటే, రీసెంట్గా జరిగిన బ్యాంక్ మ్యాచ్ ఇష్యూ, దీని గురించి మనం కాసేపు మాట్లాడుకుందాం. మరి యువత మేలుకో, భవిష్యత్తుని మార్చుకో. ఏ విధంగా చూద్దాం. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 18 ఏళ్ల తర్వాత కప్ గెలిచింది, బాగానే ఉంది. లేదన్న సానుభూతి అన్నీ కలిసి వచ్చింది, గెలిచింది. ఆ టీం ఆటగాళ్ళు సంబరాలు చేసుకున్నారు, బాగానే ఉంది. కానీ విజయోత్సవ ర్యాలీ 3 లక్షల మంది స్టేడియంలోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించడంతో ఈ తొక్కిసలాట జరిగింది. ఇంతమంది ఎందుకు వచ్చారు? అసలు ఐపీఎల్ అనేది ఏంటి? యువతకు ప్రాధాన్యతలు, భద్రత, జాగ్రత్త తెలియడం లేదా? ఫ్యానిజం బానిసత్వం ఎందుకు అయిపోతోంది? ఫ్యానిజం జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రపంచ కప్ గెలిచిన ఆస్ట్రేలియా జట్టు ఆ దేశానికి వెళ్తే తండోపతండాలు. అమెరికాలోనూ క్రేజ్ ఉన్న ఆటగాళ్ళు రోడ్డుపై కనిపించినా కూడా పెద్దగా పట్టించుకోరు. అలా అని అక్కడ ఆయా ఆటలకు ఆదరణ లేదని అనుకోవాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరూ క్రికెట్ని ఎంజాయ్ చేస్తారు, కానీ దాన్ని తమ జీవితాలను ప్రభావితం చేసే స్థాయికి తెచ్చుకోరు. ఎవరి కెరీర్ల విషయంలో వారు బిజీగా యువత ఎవరో ఒకరికి అభిమాన బానిసలుగా మారి టైం వేస్ట్ చేస్తున్నారు. ఏ చిన్న పనికి మాలిన సెలబ్రిటీ వస్తున్నారని చెప్పినా కూడా తండోపతండాలుగా చూసేందుకు వస్తున్నారు. ఇంత పని లేని వాళ్ళు ఉన్నారా అని ఆ సెలబ్రిటీ కూడా ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. మీ జీవితంలో మీరే హీరో. ఒకసారి ఎవరో ఏదో సాధించారని అతన్ని చూసేందుకు వెళ్ళడం, లేదా అభిమాన హీరో అని థియేటర్లలో చొక్కాలు చింపుకోవడం, లేదా రాజకీయ పార్టీల ర్యాలీల్లో పాల్గొనేందుకు ఆవేశపడడం వంటివి చేసే ముందు అసలు మన జీవితం ఏమిటి, మనం చేయాల్సిన పనులు ఏమిటి, చేస్తున్నది ఏమిటి అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ హీరో, క్రికెటర్ లేదా రాజకీయ నాయకుడు తన డ్యూటీని తాను చేసుకుంటున్నాడు. తన జీవితంలో తాను ఎదిగేందుకు కష్టపడుతున్నాడు. ఆ స్ఫూర్తి మీలో ఎందుకు లేదో తెలుసుకోవాలి. వేరే వాళ్లకు జిందాబాదులు కొట్టాల్సిన దౌర్భాగ్యమైన అవసరం ఎందుకు? వాళ్ళ విజయాల నుంచి స్ఫూర్తి తెచ్చుకోవాలి, కానీ వారి విజయాలకు సంబరపడిపోయి ప్రాణాల మీదకు తెచ్చుకోవడం జీవితం కాదు. మీరు ఎందులో తక్కువ? వాళ్ళు ప్రయత్నించే క్రికెటర్లు అయ్యారు, సినిమా నటులు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు. మీరు ప్రయత్నిస్తే మీకు ఇష్టమైన రంగంలో మీరు కూడా ముందుకు వెళ్ళవచ్చు. వాళ్ళకు ఫ్యానిజం, బాసిజం చేసిన సోషల్ మీడియాలో ఏముంటుంది చెప్పండి? బెంగళూరు జట్టు గెలిచింది, ఆ టీంలో అందరికీ కోట్లకు కోట్లు వస్తాయి. కానీ విజయోత్సవ ర్యాలీలో చనిపోయిన 11 మంది కుటుంబాలకు ఎవరు దిక్కు? గాయపడి ఇహ పని చేయలేక నిత్య నరకం అనుభవించే వారి కుటుంబాలకు ఎవరు సాయం చేస్తారు? అలాంటి పరిస్థితుల్లో మీరుంటే అని ఆలోచించండి. ఇహనైనా మీ జీవితాలను మీరు మార్చుకునే ప్రయత్నం చెయ్యండి. అప్పుడే యువత బాగుపడుతుంది. యువత బాగుపడితే ఆటోమేటిక్గా దేశం బాగుపడుతుంది. కావాల్సింది కూడా ఇదే. ఇదండి ఇవాల్టి కాఫీ కబుర్లు. మరి మీకు నచ్చితే షేర్ చేయండి మీ కామెంట్స్ని. మరి thank you very much one and all. Have a nice day. మళ్ళీ రేపు ఉదయం కాఫీ కబుర్లతో కలుసుకుందాం. అంతవరకు బై బై. మీ హిమబాల.